Friends, welcome or welcome back to our channel campus student. So చాలామంది పెడుతున్న కామెంట్స్ ఏంటంటే పేమెంట్ అయితే లేదన్నా, పేమెంట్ అయితే లేదన్నా, పేమెంట్ అయితే లేదన్నా. ఆ సైట్ అనేది ఇంకా సర్వర్ అనేది ఇంకా మొత్తం సెట్ కాలేదు. సిలబస్లు ఓపెన్ అయితే లేవు, ఎగ్జామినేషన్ టైం టేబుల్ ఓపెన్ అయితే లేవు, మాక్ టెస్ట్ ఓపెన్ అయితే లేదు. సో ఆ cpget twenty twenty five website అనేది ఇంకా మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్గా సెట్ కాలే. బట్ అప్లికేషన్ నడుస్తున్నాయి, అప్లికేషన్ ఫీ పేమెంట్ అవుతుంది, అప్లికేషన్లు అప్లై చేసుకుంటుర్రు, అది సబ్మిట్ చేస్తుర్రు అండ్ పీడిఎఫ్ ప్రింట్ తీసుకుంటారు. It's fine. అప్లికేషన్లు అయితే నడుస్తున్నాయి. బట్ వెబ్సైట్లో ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి, అవి అనేది ఇంకా మొత్తం సెట్ కాలేదు. cpget అనేది ఎప్పుడైనా లేటే ఉంటుంది. అండ్ అప్లికేషన్స్ కూడా నార్మల్గా ఇష్యూస్ అనేది వస్తాయి కామన్గా. ఇప్పుడు కామెంట్లు చాలామంది అదే పెడుతున్నారు, అన్న పేమెంట్ అయితే లేదు, పేమెంట్ ఫెయిల్ అవుతుంది, పేమెంట్ బ్యాక్ వస్తుంది అని. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు పేమెంట్ చేసేటప్పుడు ఫోన్పేలు గూగుల్ పేలు అస్సలు యూజ్ చేయొద్దు, ఓకేనా? లాస్ట్ ఇయర్ నా సబ్స్క్రైబర్స్ చాలామంది మెసేజ్ చేసారు, డబ్బులు రిటర్న్ రాలేవు, ఫోన్పే వల్ల డబ్బులు కట్ అయినాయి, పేమెంట్ సక్సెస్ కాలేదని. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఫోన్పే తోటి కానీ గూగుల్ పే తోటి కానీ ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ చేయొద్దు. కంపల్సరీ మీకు డెబిట్ కార్డు ఉంటుంది కదా, ఏటీఎం కార్డు ఉంటుంది కదా. నార్మల్గా మనకు ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది అంటే మనం ఏటీఎం కార్డు ఉంటుంది మనకి. ఆ ఏటీఎం కార్డే డెబిట్ కార్డు, అందులోనే మనకి డెబిట్ కార్డు నెంబర్ ఉంటుంది. అది ఒక ఎంత ట్వెల్వ్ డిజిట్ నెంబర్ ఉంటుంది. ఆ కింద ఎక్స్పైరీ మంత్ అండ్ డేట్ ఉంటుంది, బ్యాక్ సైడ్ సివివి ఉంటుంది, three digit. So debit card enter చేసి ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసి అలా మీ పేరు ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేస్తే ఓటీపీ వస్తుంది మొబైల్కి. అంటే మీరు దేనికైతే మొబైల్ ఏ మొబైల్కి లింక్ ఉందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేస్తే మీ పేమెంట్ అవుతుంది, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే మీకు ఒక ఒకవేళ సర్వర్ బిజీ ఉంటే రావచ్చు, సర్వర్ బిజీ ఉంటే నార్మల్గా బిజీ అనేది రావచ్చు, పేమెంట్ కాకపోవచ్చు. నైట్ టైంలో ట్రై చేయండి. మీరు ఫోన్లల్లో ల్యాప్టాప్లలో అప్లై చేసుకునే వాళ్ళు మోస్ట్లీ నైట్ టైం అయితే ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు డే టైం అనుకో అందరూ అప్లై చేస్తారు, మీ సేవలల్లో నెట్ సెంటర్లలో. ఇప్పుడు ఆల్మోస్ట్ cpget అని అన్నీ అందరూ నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకున్నారు. ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ ఫైనల్లో ఉండే వాళ్ళు cpget అప్లై చేస్తారు కాబట్టి సర్వర్ బిజీ రావచ్చు. ఎందుకంటే అన్ని వేల మంది అప్లై చేస్తారు డే టైంలల్లో. సో ఆ వేల మంది అప్లై చేస్తే సర్వర్ అనేది కొంచెం బిజీ ఉండొచ్చు, కొంచెం వర్క్ చేయకపోవచ్చు. నైట్ టైము కొంచెం ఫ్రీ ఉంటుంది సర్వర్, ఎందుకంటే నైట్ టైం తక్కువ మంది అప్లై చేస్తారు. నెట్ సెంటర్లు కానీ ఆన్లైన్ సెంటర్స్ మీ సేవస్ కానీ క్లోజ్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో సర్వర్ అనేది నైట్ టైం ఫ్రీ ఉంటుంది. నైట్ టైం ట్రై చేయండి. సో ఫోన్లో అప్లై చేసేటోళ్ళు గూగుల్ క్రోమ్లో డెస్క్టాప్ సైట్ ఆన్ చేసి అప్లై చేసుకోండి. సో మీరు ల్యాప్టాప్లో అప్లై చేసుకుంటే అది మీ ఇష్టము, ల్యాప్టాప్లో అప్లై చేసుకుంటే. ఫోన్లో అప్లై చేసేటోళ్ళు మాత్రం గూగుల్ క్రోమ్లో డెస్క్టాప్ సైట్ ఆన్ చేసి అప్లై చేసుకోండి. పేమెంట్ అనేది అవుతుంది, ఓకేనా? సో అవుతుంది కూడా, చాలామంది అప్లై చేసి అప్లికేషన్ నడుస్తున్నాయి. కొంతమందికే నార్మల్గా పేమెంట్ అనేది ఫెయిల్ అవుతుంది. ఒకవేళ ఫెయిల్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం టైం ఇచ్చి మళ్ళీ మొత్తం క్లోజ్ చేసి ఫస్ట్ నుంచి మళ్ళీ డీటెయిల్స్ ఎంటర్ చేసి ఫస్ట్ నుంచి మీరు ఓపెన్ చేసి అప్లికేషన్ అనేది చేయురి, ఓకేనా? అంతకు మించి చెప్పేది ఏం లేదు. ఒకవేళ డబ్బులు కట్ అయితే కట్ అయినాయి అనుకుంటే అవి వన్ మంత్ తర్వాతనో ఒక టూ వీక్స్ తర్వాతనో మీకే వస్తాయి. లాస్ట్ ఇయర్ కొంతమందికి వన్ మంత్ తర్వాత రీఫండ్ అయినాయి అమౌంట్, కొంతమందికి within one week within two weeks కూడా రీఫండ్ అయినాయి. అది మీ అకౌంట్లోనే పడతాయి, డబ్బులు ఎటు పోవు, ఓకేనా? సో మీరు పేమెంట్ చేసిన ఏదైతే ఫెయిల్ అయితే ఆ పేమెంట్ డబ్బులు కట్ అయినాయో ఆ డబ్బులు మీ అకౌంట్లోనే పడతాయి. సో ఒక సబ్జెక్ట్కి అయితే ఎంత, రెండు సబ్జెక్టులకి అయితే అలా చూపిస్తుంది. సో మీకు చూసి అప్లై చేసుకోండి.